హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే ఒక చిన్న అందరికీ ఉపయోగపడే ఒక చిన్న వ్లాగ్ చేద్దామని వీడియో అయితే షూట్ చేశాను. ముఖ్యంగా ఆడవాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది కదా. అదేంటంటే రీసెంట్గా నేను ఒక వీడియోలో కూడా చెప్పడం జరిగింది, నా మిక్సీ పాడైపోయింది, చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి. ఇప్పుడైతే మేము Sujatha mixer and జ్యూసర్ని అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. అది కూడా ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. ఇదైతే అన్బాక్సింగ్ వీడియో కాబట్టి ఓపెన్ చేస్తున్నాము. అంటే లోపల ఎలా ఉందో మనకి కొన్ని డ్యామేజ్ అయి ఉంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా అనేసి అలా షూట్ చేశాను. అలాగే ముఖ్యంగా Sujatha mixer and grinder అయితే కొనాలని నాకైతే అస్సలు ఇంట్రెస్ట్ లేదండి. ఎందుకంటే ఇవన్నీ కడుక్కోవడం చాలా పని అది ఇది అని నా ఫీలింగ్. కానీ ఇందులో జ్యూస్ అనేది చాలా బాగుంటుంది, ప్యూరిటీ బాగుంటుంది అని చెప్పేసి మా ఆయన ఎన్నో రోజుల నుంచి ఇదే కొనాలి ఇదే కొనాలి అనేసి పట్టుబట్టాడు. ఇక నేను వేరే ఆప్షన్ కూడా అడగడానికి లేదు కాబట్టి నేను కూడా ఇంకా ఓకే అనుకోక తప్పలేదు. కానీ దీంతో పాటే ఇంకా మనకి ఎక్స్ట్రా జార్స్ కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడైతే చూసేద్దాము. ముందుగా అయితే ఈ బాక్స్ ఓపెన్ చేయగానే మనకి ఫస్ట్ అయితే ఒక జార్ అయితే కనిపిస్తుంది కదా. ఇదైతే మనకు చట్నీలకి చిన్న చిన్న పచ్చళ్ళకైతే యూస్ చేసుకోవచ్చు. అలాగే వీటితో పాటు మనకు జ్యూసర్తో పాటు మొత్తం 3 జార్లు అయితే ఇచ్చారండి. వాటిలో ఇందాక చూసింది లాస్ట్ చిన్నదనమాట. ముందైతే ఇది మిక్సీ ఎలా వచ్చిందో చూసేద్దాము. ఇప్పుడు మిక్సీని అయితే అదే జ్యూసర్ని అయితే మనం ఫిట్ చేసి చూస్తున్నాం అనమాట. నాకైతే ఇది చాలా కష్టమేమో అనేసి అనిపించింది. ఎందుకంటే నేను ఇంతకుముందు యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశాను. కానీ అప్పుడు చూసినప్పుడల్లా చాలా కష్టంగా ఉంది, ఇంత పని ఎందుకు ఒక జ్యూస్ కోసం అనిపించింది. కానీ ఇప్పుడు చూసుకుంటే అంత కష్టంగా ఏమనిపించలేదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ చిన్నదైతే మిక్సీ అనమాట. ఇప్పుడు చిన్న జార్ని అయితే ఫిట్ చేసి చూస్తున్నాం. ఫస్ట్ మామూలుగా మిక్సర్ ఎలా పడుతుంది అని చెప్పేసి. ఇదైతే చాలా సింపుల్గా జస్ట్ అలా పెట్టేసి అలా పక్కన తిప్పేశాడు. చాలా ఈజీ అని చెప్తున్నాను. నాకైతే ఎక్కడో నాకు నచ్చట్లేదు అనే ఫీలింగ్ అయితే చాలా ఉంది. కానీ అలవాటైతే బాగుంటుంది, చాలా కంఫర్టబుల్ ఉంటుంది అని చెప్పేసి ఓకే చెప్పేశాను. ఇంకా నెక్స్ట్ ఇప్పుడైతే జ్యూసర్ కోసం అయితే ఫస్ట్ అనేది ఇంపార్టెంట్ అనేది మెయిన్గా అయితే జ్యూసర్ కోసమే దీన్ని ఆర్డర్ చేసుకున్నాం కాబట్టి జ్యూసర్ అయితే ఎలా పనిచేస్తుందో చూద్దామని చెప్పేసి ఫస్ట్ ఫిట్ చేయడం అయితే స్టార్ట్ చేసేసాము. ముందుగా అయితే వీటిని ఇలా ఫిట్ చేసుకొని లోపలికి దీన్ని జస్ట్ అలా పెట్టి పక్కకు తిప్పడమే. అసలు నిజంగా అసలు పెద్దగా పని అనిపించలేదు నాకైతే. ఆ తర్వాత పైనుంచి దీన్ని కూడా ఫిట్ చేస్తున్నాడు అనమాట. వెంట వెంటనే మనకి క్వాలిటీ అనేది అర్థం అవ్వాలి కాబట్టి వెంటనే ఫస్ట్ దీన్ని ఫిట్ చేయడంలో మునిగిపోయాము మేము.
ఫిట్ చేయడం అయితే చాలా తేలిగ్గానే అనిపించిందండి, ఎక్కువైతే శ్రమ పెట్టలేదు. జస్ట్ ఏంటంటే మనం ఫస్ట్ అయితే ఇలా ఫిట్ చేసుకోవాలి. దీనికంటే ముందుగా మేమైతే రాంగ్గా ఫిట్ చేసాము. ముందుగా అయితే దీనికైతే మనకు ఆల్రెడీ ఒక డస్ట్బిన్ ఇచ్చాడు కదండి, దీన్ని అయితే ఇలా సైడ్కి అయితే పెట్టుకోవాలి. మనకు క్యారెట్ జ్యూస్ అవి చేసినప్పుడు అయితేనా ఇవన్నీ కూడా పక్కన డస్ట్ లాగా అంతా దీనిలో పడిపోతుంది. అప్పుడు ఈ పైన ఉన్న వాటితో కింద ఫిట్ చేసేయచ్చు. ఫిట్టింగ్ అయితే అయిపోయిందండి. మనం ఇంకా క్యారెట్ జ్యూస్ ఎలా అయితే వస్తుందో అనేది చూసుకోవాలి. ఇలా అయితే ఫిట్ చేసుకోవాలి. ఇది ఫిట్టింగ్ కూడా చాలా ఈజీగా ఉంది, చూస్తున్నారు కదా. జస్ట్ ఇలా పక్కన ఉన్న క్లిప్ లాగా అది పెట్టి క్లోజ్ చేయడం ఓపెన్ చేయడమే ఉంది. చాలా ఈజీగా ఉంది ప్రాసెస్ కూడా, పెద్దగా పని కూడా అనిపించలేదు నాకైతే. ఇప్పుడు ఈ మిక్సీతో పాటే మనకైతే ఇంకో 2 జార్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. నేను ముందుగా చెప్పినట్టు ఇదైతే ఇందులో మనము పౌడర్స్కి అయితే యూజ్ చేసుకోవచ్చు. చిల్లీ పౌడర్, మిర్చి పౌడర్ ఇవన్నీ కూడా మనం దీనిలో యూజ్ చేసుకోవచ్చు. అంటే కొరియాండర్ పౌడర్ ఇవన్నీ కూడా మనము ఇందులో వేసుకోవచ్చు అనుకుంటున్నాను. అలాగే ఇదైతే ఇక పచ్చళ్ళకి మనము చిన్న చిన్న వాటికి టమాటా పేస్ట్, ఉల్లి పేస్ట్ అన్నిట్లకైతే దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. అలాగే దీంతో పాటు ఒక చిన్న జ్యూసర్ కూడా వచ్చింది. దాన్ని తీయడం అయితే నేను మర్చిపోయాను, కానీ దాని వీడియో కూడా ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను నేను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఈజీగా పెట్టుకోవడానికి కానీ తీయడానికి కానీ మూతలు ఫిట్ చేయడం కూడా చాలా బాగుంది. ఇక మిక్సీ జార్ వచ్చాక వెంటనే మనం ట్రై చేసేది ఫస్ట్ అయితే క్యారెట్ జ్యూస్ ఎలా వస్తుందని చెప్పేసి, అందుకని ముందుగా అయితే క్యారెట్లు అయితే ముందుగా ఎలాగో అవైలబుల్గా ఉన్నాయి కదా అనేసి జ్యూస్ ఎలా వస్తుందో చూద్దామనేసి టెస్ట్ చేస్తున్నాము. ఫస్ట్ అయితే మేము క్యారెట్ని అయితే ఎటువంటి పీల్ అయితే తీయలేదండి, అలాగే డైరెక్ట్గా అయితే వేసేసాము. కానీ పైన కింద జస్ట్ కట్ చేసామంతే. ఇప్పుడు జ్యూస్ ఎలా అయితే రెడీ అవుతుందో చూద్దాము. మనం చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే మనం నీట్గా ఫిట్ చేసుకున్న తర్వాత ఇలా జ్యూస్ కోసం అయితే క్యారెట్లు అయితే బాగా కడిగి పెట్టుకున్నాము. ఇప్పుడు చూస్తున్నారు కదా క్యారెట్ జ్యూస్ ఎలా వస్తుందో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా క్యారెట్ని అయితే ఇలా పైన వేసుకుని పైన వాళ్ళు మనకి బెండ్ చేయడానికి అయితే ఒకటి ఇచ్చారనమాట. దాంతో మనం ఇలా ఒత్తుకోవాలి. చూసారు కదా, ఫస్ట్ అయితే క్యారెట్ జ్యూస్ వచ్చింది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఇంత తొందరగా వచ్చేసింది ఏందబ్బా బాగుంది అని చెప్పేసి. ఫస్ట్ టైం అయితే నాకు కూడా ఓకేలే తీసుకునే మంచిగా తీసుకున్నాం అనిపించింది. జ్యూస్ అయితే ప్యూరిటీ అయితే నిజంగా చాలా బాగుందండి. వేస్టేజ్ అంతా కూడా పక్కకు చూస్తుంది. ఎంత ఇంకా క్లీనింగ్ కూడా పెద్దగా పని అయితే పట్టలేదు. తొందర తొందరగా అప్పుడే మనం వాటర్తో వాష్ చేసుకుంటే తొందరగానే పోతుంది. మనం మళ్ళీ అట్లే పెట్టకుండా గంటల తరబడి అట్లే పెడితే మాత్రం అలా గట్టిపడిపోతుందని నా ఉద్దేశం. నేనైతే అప్పటికప్పుడు గబగబా వాష్ చేసేసాను, చాలా నీట్గా పోయింది. అలాగే ఈ చిన్న చిన్న జాలీలు కడగడానికి అయితే మనకు ఒక బ్రష్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ బ్రష్తో అయితే నీట్గా కడిగేస్తుంటే మాత్రం నీట్గా పోతుంది. చూస్తున్నారు కదా.
ఈ Sujatha అండ్ mixer అయితే మేమైతే అమెజాన్ ప్రైమ్లో అయితే ఆర్డర్ చేసుకున్నామండి. డైరెక్ట్గా కంపెనీ నుండే వచ్చిందనమాట. మాకైతే మొత్తం 5500 అయితే పడింది. మిక్సర్ అయితే చాలా యూస్ఫుల్గా ఉందండి. క్యారెటే కాకుండా ఇంకా బీట్రూట్, గుమ్మడికాయ కానీ, ముల్లంగి కానీ, పైనాపిల్ కానీ ఏదైనా కూడా మనం మిక్స్ చేయొచ్చు.
జ్యూస్ అయితే చాలా ప్యూరిటీ కూడా చాలా బాగుంది. ముందైతే ఇది ఆర్డర్ చేసినప్పుడు అయితే నాకైతే అస్సలు నచ్చలేదు, కానీ దీన్ని చూశాక ఓకేలే పని లేకుండా బాగానే ఉందని చెప్పేసి నాకు కూడా బాగా నచ్చింది. అలాగే ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే నాలాగా ఇంత పని ఉంటుంది అంత పని ఉంటుంది మిక్సర్ కొంటే అనుకోకుండా ఈ మిక్సర్ కొనడం వల్ల అయితే లాభాలు కూడా చాలా బాగున్నాయండి. చాలా యూస్ఫుల్గా కూడా ఉంది. మీకు నచ్చిందని అనుకుని నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే subscribe చేయడం మర్చిపోవద్దు.